ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? I think all of you are fine. బాబావారి కృపా కటాక్షాలు మనందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు బాబావారి సందేశం ఏమిటి అంటే, తప్పకుండా విను, మీకోసమై ఒక శుభవార్తను తీసుకొని వచ్చాను కాబట్టి కాదనకుండా అశ్రద్ధ చూపకుండా విను, ఎంతగానో సంతోషిస్తావు అని బాబాగారు మన కోసం ఒక అద్భుతమైన సందేశాన్ని అందిస్తున్నారు. మరి ఆ సందేశం ఇప్పుడే తెలుసుకుందామా అండి? భక్తి, ప్రేమ, నమ్మకము, ధర్మము అనేవి తెలుసుకోవాలి అంటే ఒకే ఒకరి దగ్గర నేర్చుకోవాలి. ఆయన ఎవరో కాదు, మన శ్రీరామభట్టు అంజనీపుత్రుడైన హనుమంతుడు. ఆయన ఎప్పటికైనా సరే రామనామం ఎక్కడ ఉంటుందో అక్కడే ఉంటారు అనేది సత్యం. ఇది ఆయనకు తెలిసినటువంటి ధర్మం. అలాగే మీకు నాపై ఉన్నటువంటి ప్రేమను, నమ్మకాన్ని కూడా నేను వర్ణించలేను. నా భక్తుల మధ్యలో మెలిగేటటువంటి ప్రతి ఒక్క ఆలోచన కూడా నాకు బాగా తెలుసు. ఎప్పటికప్పుడు నేను నీకు ఎన్నో అవకాశాలు ఇస్తూనే వస్తున్నాను. కానీ నువ్వు ఆ అవకాశాన్ని వినియోగించుకుంటూనే వచ్చినటువంటి కాస్తో కూస్తో ధనాన్ని అంతా కూడా వృధా చేస్తున్నావు. మరి ఇలాంటి అనవసరమైన ఖర్చులు చేస్తూ ధనాన్ని వృధా చేస్తూ పోతున్నావు కదా. మరి భవిష్యత్తులో ఏ విధంగా బ్రతకాలి అనుకుంటున్నావు? ఇంకా నా నామస్మరణ చెయ్యి అని గర్జించి మరీ చెప్పడం లేదు కదా. నువ్వే మొదలుపెట్టావు. నా సచ్చరిత్ర చదువుతూనే ఉన్నావు, మధ్యలోనే వదిలేశావు. అయినా సరే నాకు కోపం వస్తుందని భయపడిపోతూ నీ కోరిక అసలు తీరుతుందో లేదో అని అలాగే ఆ సచ్చరిత్ర చేస్తున్నావే కానీ జాసపెట్టి మరీ స్మరించటం లేదు కదా. సరే, అందుకు నువ్వేమీ భయపడవలసిన అవసరం లేదు. ఈ బాబా నీకు తప్పకుండా సహాయం చేస్తాడు, అందులో అనుమానపడవలసిన అవసరం ఏమీ లేదు. అయినా ఇదంతా నాకు ఎలా తెలుసు అని అనుకుంటున్నావు కదూ. నా ప్రయాణానికి ఎటువంటి వాహనాలు కూడా అవసరం లేదని నీకు తెలుసు కదా. ఎక్కడ నన్ను చూసావో అక్కడే నా షిరిడి అవుతుంది. నా భక్తులు ఎక్కడ ఉన్నా వారిని నా దగ్గరికి తెచ్చుకుంటాను. వారు ఏం చేస్తున్నా అణువణువు గమనిస్తూ ఉంటాను. ఇక నీ ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండవలసిన సమయము అనేది రాబోతుంది. అయినా అందుకు పెద్దగా భయపడవలసిన అవసరమైతే లేదు. నేను ఉన్నాను కదా, నేను తప్పకుండా నిన్ను కలుస్తాను. నీకున్నటువంటి అనారోగ్యాన్ని నయం చేస్తాను. నా మాటలపైన నమ్మకాన్ని ఉంచు. ఈ సాయి నీ వద్దకే రాబోతున్నాడు. నేను నీ దగ్గరికి వచ్చినప్పుడు నీకున్న బాధలన్నీ మర్చిపోయి మనసంతా కూడా ఎంతో ప్రశాంతతకు లోనవుతుంది. దైవ మార్గమే నీకు మేలు చేయబోతుంది. భగవంతుణ్ణి మనసారా వేడుకున్నావు కదా. నీకు ఎప్పుడైనా సరే కేవలం నా నుండి అనుగ్రహాన్ని మాత్రమే కోరుకో. కానీ నేను చేసేటటువంటి మాయలను, అలాగే నీకు ఇచ్చేటువంటి అనుగ్రహాన్ని, కొన్ని కోరికల గురించి వ్యామోహం చెందవద్దు. నా కోసం నీవే చేసేటటువంటి ఆర్భాటమైన పూజలు కూడా నాకు అవసరం లేదు. దాని గురించి నీవు ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. నీవు చేసేటటువంటి ఆర్భాటమైన పూజ కేవలం నీ మనసుకు ప్రశాంతత ఇవ్వచ్చు. కానీ నాకు మాత్రం నీ నుండి కావాల్సింది శ్రద్ధ, సబూరి. నీ బాధను, నీ దుఃఖమును తీసుకునే దానిని వాడిని నేను. మనసును కలతపెట్టుకోవద్దు. ఈ సాయి మాటలు ఎప్పటికీ వృధా కావు. కాబట్టి భయం వద్దు. మనిషి తన కోరికను బట్టి కాకుండా తనకున్నటువంటి శక్తి సామర్థ్యాన్ని బట్టి ఏదైనా కానీ పొందుతాడు. నీకున్నటువంటి కష్టము ఏదైనా కానీ బాబా అని వేదనతో పిలిచావు కదా, ఇక చాలు. వెంటనే పలికే నీ సాయి ఉండగా నీకెందుకు ఇంత చింత? కరుణామయుడు తన భక్తుల కష్టంలో ఉంటే నేను చూస్తూ ఉంటానా? వారికి కావలసిన వంటి సహాయాన్ని వారికి ఏదో ఒక విధంగా అయినా సరే అందేలా చేస్తాను. కాకపోతే సాయిని నిరంతరం మన హృదయంలోనే నిలుపుకోవాలి. బుద్ధిని మనసుని ఏకం చేసుకోవాలి. మన ప్రారబ్ధసారం కొన్ని పరిస్థితుల వలన మనము ఒత్తిడికి గురవటం సహజము. ఆ ఒత్తిడి నుండి మనల్ని బయటపడేసింది ఆ సద్గురు యొక్క నామమే. ఒకవైపు భజన చేస్తూ ఆయన నామాన్ని మనసులో నిలుపుకుంటే ఇతరులను అడిగి సందేహిస్తాము. మీ కోరిక నెరవేరిందా? బాబాగారిని పూజిస్తున్నారు కదా, మీ కోరిక తీరిందా? సమస్య తొలగిపోయిందా? తొలగిపోయింది అని చెప్తే తప్ప నమ్మకం ఏర్పడటం లేదన్నమాట. అలాంటి నమ్మకాలు, ఆర్భాటమైన పూజలు నాకు అవసరం లేదు. కేవలం నీ నుండి కావాల్సింది నమ్మకము, భక్తి మాత్రమే. అవే నేను నా భక్తుల నుండి కోరుకుంటాను. అవే నాకు ఇచ్చేటటువంటి గురుదక్షిణ. మీ నుంచి నాకు కావాల్సింది పూర్తి విశ్వాసము, నమ్మకము. కాబట్టి మనము పరిపూర్ణమైనటువంటి నమ్మకం ఎప్పుడైతే ఇస్తామో అప్పుడు తప్పకుండా మన కోరిక తీరటంలో దైవము సహకరిస్తుంది. ప్రస్తుతం నువ్వు అనుభవిస్తున్న బాధాకరమైన జీవితం మారి సంతోషకరమైన జీవితం గడిపే రోజు దగ్గరలోనే ఉంది. నువ్వు అధైర్యపడవద్దు. నువ్వు జాగ్రత్తగా ఆలోచించవలసిన సమయం, నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకునే సమయం అతి దగ్గరలోనే ఉంది. కాబట్టి నమ్మకంతో, భక్తితో, శ్రద్ధ కలిసి ఉండమని బాబా గారు మంచి సందేశాన్ని ఈరోజు మనందరికీ కూడా అందించారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులు కూడా షేర్ చేయండి. ఓం సాయిరామ్. సర్వే జన సుఖినో భవంతు.